పండగలప్పుడు కానీ లేదంటే ఎప్పుడైనా sweet తినాలనిపించినా ఇలాంటి రెసిపీని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. పావు కప్పు పెసరపప్పు, ఒక కప్ బియ్యాన్ని వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న వీటిని పక్కన పెట్టేసేసుకొని కుక్కర్ని తీసుకోండి. ఈ బియ్యం అంతా కూడా దాంట్లోకి వేసుకొని మళ్ళీ 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్నాక కప్పుకి కప్పున్నర దాకా వాటర్ని వేసుకొని దీన్ని మనం 3 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇలా ఉడికిన అన్నాన్ని మనం పప్పు గుత్తితో కానీ గెరిటతో కానీ ఇలా మెత్తగా మెదుపుకోండి. దీంట్లోనే పచ్చి పాలని ఒక అర లీటర్ దాకా దీంట్లోకి వేసుకొని దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఒక కప్ దాకా బెల్లాన్ని వేసుకోండి. బెల్లం అనేది మనం టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించేసేసుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నేతిలో జీడిపప్పులు, కిస్మిస్లు, బాదం వేసుకొని బాగా ఫ్రై చేసుకొని వీటిని మనం ఈ మిశ్రమంలోకి యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. నైవేద్యాలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా సింపుల్గా చూసి ట్రై చేసేయండి.